Thanks for watching B V R T V News.
Telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రజాపాలన నడుస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ సీనియర్ నాయకుల్ని రేవంత్ రెడ్డి వర్గం పక్కన పెట్టిందనే ఒక అపవాదన అయితే మూటగట్టుకున్నటువంటి పరిస్థితి. ఎస్, అందులో భాగంగానే ఈరోజు Hanamkonda లో ఒక Congress party senior most leader Shaik Baba Khadar Ali గారు మనతో ఉన్నారు. వీరు అంటే గతంలో చూసుకుంటే ఉమ్మడి వరంగల్ జిల్లాకే వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా విధులు నిర్వర్తించినటువంటి ఒక వ్యక్తి. అంటే forty to forty two years వరకు, ఫార్టీ టూ ఇయర్స్ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వీరికి ఇప్పటిదాకా సముచితమైనటువంటి ఒక ఒక హోదా అయితే కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేకపోయింది. సో దీన్ని ఎట్లా చూడాలి, ఇదే ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం, బాగున్నాండి.
Yeah
BVR TV Venkat గారికి నమస్కారాలు.
yeah yeah thank you sir, thank you. Yeah
ఎందుకంటే ఈరోజు మీరు ఒక సీనియర్ నాయకులను ఇంటర్వ్యూ తీసుకుంటారు కాబట్టి సంతోషంగా ఉంది. నేను మాత్రం ఆశించింది ఏం లేదు. వాస్తవానికి ఏంటంటే కేసీఆర్ను ఓడగొట్టి తెలంగాణ రాష్ట్ర సమితిని ఓడగొట్టాలి. నాకున్న సీనియర్ ప్రకారంగా సముచిత న్యాయం నాకు జరిపించాలని శాసనసభ్యులు వాళ్ళందరూ వాగ్దానం చేసింది కాబట్టి ఈ పార్టీలోకి వచ్చిన.
yeah okay. ఇప్పుడు మీకు ఏం కావాలి అంటే మీరు ఒక సీనియర్ లీడర్గా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో, బట్ మీ హోదా అంటే ఏం లేదు ప్రజెంట్ అయితే. సో మీకు అఫీషియల్గా ఏమైనా కావాలా
అఫీషియల్గా మన ఏదైనా నామినేట్ పోస్టు పరంగా ఇస్తే నేను కూడా మా కమ్యూనిటీ పరంగా వాళ్ళను కూడా ఎంతో
సార్? ఇక్కడ నామినేట్ పోస్ట్ చేయాలంటే మీకు గతంలో ఏమైనా అర్హతలు ఏమైనా ఉందా? అంటే టీడీపీ హయాంలో ఉన్నప్పుడు మీరేమన్నా చేసిల్లా దానికి తగ్గట్టుగా ఏం చేసిళ్ళు?
గత చేశాను. ఉర్దూ అకాడమీ బోర్డర్ గవర్నర్గా చేశాను, ఆ దర్గా డెవలప్మెంట్ కమిటీ మెంబర్గా చేశాను, మా దాని తర్వాత వక్ఫ్ బోర్డు చైర్మన్గా తొమ్మిది సంవత్సరాలు చేశాను. దాని తర్వాత కొన్ని సంఘాలలో కూడా ఎన్నికల ద్వారా కూడా గెలిచిన దాఖలాలు కూడా ఉన్నాయి.
యా, వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా నైన్ ఇయర్స్ అన్నారు మీరు, ఏది ఉమ్మడి వరంగల్ జిల్లాకి?
అవును, మొత్తం వరంగల్ ఉమ్మడి జిల్లా
యా యా యాజ్ ఏ చైర్మన్గా మీరు చేసినటువంటి డెవలప్మెంట్ ఏంటిది?
యాజ్ ఏ చైర్మన్గా నైంటీ సెవెన్ నుంచి నాకు గవర్నమెంట్ నామినేట్ పోస్ట్ ఇచ్చింది. అప్పుడు మన ఎవరు స్వర్గీయ నందమూరి తారక రామారావు పీరియడ్ తర్వాత మన చంద్రబాబు నాయుడు పీరియడ్లు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత నేను చేసింది ఏంటంటే వక్ఫ్ బోర్డు ఆస్తి ఐడెంటిఫై చేసి బోర్డులు పెట్టిన. అప్పటి వరకు గజెట్ నోటిఫికేషను తెలుగుదేశం పార్టీ వచ్చినాకనే నేను గజెట్ తెలియపరచడం జరిగింది. అంతకుముందు కూడా ఏం లేదు, దాఖలాలు లేవు. నైన్టీన్ నైన్టీ వన్ వచ్చిన తర్వాత బోర్డులు పెట్టడం, డెవలప్మెంట్ చేయడం, అక్కడ ఉన్న కేసులను కొన్ని కబ్జాలు చేసుకున్న వారిని పక్కన పెట్టి కోర్టుల కేసులు వేయడం, అవన్నీ కొన్ని ఐడెంటిఫై చేసి తప్పనిసరిగా మేము దాన్ని పరిశీలి పరిశీలించి కోర్టులలో కూడా కేసులు వేసి మేము సాధించుకున్నాం.
రైట్. టీడీపీ నుంచి వెళ్ళి మీరు సుదీర్ఘకాలం పనిచేసలేదు కదా, కాంగ్రెస్లోకి ఎప్పుడు వచ్చిళ్ళు?
అవును,
టూ థౌజండ్ ట్వంటీ టూనా ట్వంటీ త్రీయా?
ట్వంటీ త్రీ ఎన్నికల ముందు.
ఎన్నికల ముందు మీరు వచ్చిళ్ళు.
అవును,
ఎవరి ఆధ్వర్యంలో వచ్చిళ్ళు?
నేను మన నాయని రాజేంద్ర రెడ్డి ప్లస్ పర్కాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి వారి ఆశలతోని నేను ఈ పార్టీలో రావడం జరిగింది.
ఓకే. ఇప్పుడు మీరు Hanamkonda లో ఉంటున్నారు.
అవును,
మీ ఎమ్మెల్యే గారు నాయని రాజేందర్ రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు మీకు ఏమైనా హామీ ఇచ్చారా?
అవును ఇచ్చారు.
ఏం అంటే
అంటే మీకు సముచిత స్థానం కల్పిస్తా, ఏదైనా నామినేట్ పోస్ట్ ఇస్తా అని చెప్పారు.
ఎప్పుడు సర్టన్ అంటే ఈ ఇయర్ ఎండింగ్ వరకా లేకుంటే నెక్స్ట్ ఇయరా?
ఎందుకంటే ఇప్పటివరకు ఏం నామినేట్ పోస్ట్ రాలేదు. ప్రభుత్వ పరంగా కూడా ఎలాంటి కూడా ఆప్షన్ నెంబర్స్ కానీ, లేకుంటే జైలు కమిటీలు కానీ, లేకుంటే ఎంజిఎం కమిటీలు కానీ, లేకుంటే దాదాపు లైబ్రరీ పరంగా కానీ కూడా డైరెక్టర్ కానీ ఇలాంటి ఏము నియామకాలు ఇంతవరకు కాలేదు. ఏమనంటే రాష్ట్రపరంగా చైర్మన్ మాత్రం నియమించడం జరిగింది.
యా, యాక్చువల్లీ ఇప్పుడు మీకు ఏం పదవి ఇస్తే దాన్ని కరెక్ట్గా చేస్తా అని చెప్పేసి అంటున్నారు మీకు?
రాష్ట్రపరంగా నేను ఒక క్రీడాకారుని, ఒక కళాకారుని.
కళాకారులా అంటే ఏంటి? కళాకారులు అంటే ఏంటిది?
కళాకారులు అంటే ఇప్పుడు కళ పోషించు
అంటే మీరు సాంగ్స్, కళాకారులు అంటే ఏంటి? మీరు సాంగ్స్ పాడతారా, డ్యాన్స్ చేస్తారా? అసలు డ్యాన్స్ చేస్తారా?
డ్యాన్స్ చేస్తాను, బాగా
తెలంగాణ ఉద్యమంలో చేశారా?
చేశాను.
తెలంగాణ ఉద్యమం
తెలంగాణ ఉద్యమంలో జేఏసీ ఏర్పాటు చేసి ఫస్ట్ జేఏసీగా హన్మకొండ జేఏసీలో ఏర్పాటు చేసి అప్పుడు ఉద్యమాలలో కూడా పాల్గొన్నాం. అప్పుడు మా కన్వీనరు మన కుమార్ సాయి గారు ఉండే, ఆర్టీసీ అది మన డ్రై డ్రైవర్గా జేఏసీ కూడా ఏర్పాటు చేసి అప్పుడు ఉద్యమంలో పాల్గొన్నాం. పెద్ద ఎత్తున ర్యాలీలు తీసాం. పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు, స్టేషన్లు వేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కూడా మేము కూడా అప్పుడు ఉద్యమాలు చేసాం. ఫైరింగ్లు జరిగినాయి. బుల్లెట్ బుల్లెట్ ఫైరింగ్లలో కూడా మేము పాల్గొన్నాం. సిఆర్పిఎఫ్ అని సెంట్రల్ రిజర్వ్ పోలీసు అప్పుడు వచ్చి ఉండే, మమ్మల్ని పికెటింగ్లు చేస్తే తీసుకుపోయి పాలిటెక్నిక్ నిండింది, సెంట్రల్ జైలు నిండింది, కేఎంసీ నిండినాయి. అటువంటి ఉద్యమాలు చేసిన మేము.
ఉద్యమాలు చేసిళ్ళు, కేసుల పాలైళ్ళు. మీకు అనిపిస్తూ ఉంటుందా ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేసిన అన్ని రకాలైనటువంటి అవన్నీ చేసినటువంటి నేను ప్రజెంట్ ఖాళీగా మిగిలిపోయినా అనే ఒక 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 భావన ఎప్పుడైనా కలిగిస్తూ ఉంటుందా?
కలిగిస్తాయి, కలిగిస్తాయి.
కలిగిస్తుందా?
ఎందుకంటే ప్రజల కోసం ఎప్పటికప్పుడు చైతన్యవంతై వాళ్లకు సహాయాలు అందిస్తూ వాళ్ళతో కలిసి గమ్యమైన స్థలాలకు రాత్రి అనక పగలనక ఎండనక వాననక అన్ని సమస్యలకు కూడా వాళ్ళతో వండుకుంటూ నేను సమస్యలు చేశాను. చేసిన తర్వాత కూడా ఈ రోజు వరకు కూడా ఇస్తా అన్నది కానీ పార్టీ పరంగా ఇంతవరకు ఎలాంటిది ఇవ్వలే. ఇస్తే నా కమ్యూనిటీకి కానీ, నా జిల్లా నా జిల్లా ప్రజలకు కానీ, నా నియోజకవర్గ ప్రజలకు కానీ నేను సహాయం చేసి వాళ్ళతోని కలిసి మమ్మల్ని ఉంటానని నా ఆశ.
రైట్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి సూటిగా మీరు ఏమైనా విన్నపం ఎంచుకోవాలనుకున్నా, అంటే అంటే మీరు ఇంత సీనియారిటీ ఇది ఉంది అని చెప్పేసి అంటున్నారు కదా, ఏదైతే మిమ్మల్ని గుర్తించాలని చెప్పేసి ఏదైతే అంటా ఉన్నారో రేవంత్ రెడ్డి గారికి
అవును, రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు టీడీపీ ఉన్నప్పుడు ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్.
అప్పుడు మీరు కలుసుకున్నారు వాళ్ళ?
మేము కలుసుకునే వాళ్ళం. అప్పుడు వేమనంద రెడ్డి సాబ్ గారు కూడా శాసనసభ్యులే, మహిబాద్, దాని తర్వాత హన్మకొండ కూడా పోటీ చేసిన వాళ్ళతో కూడా సక్సెస్ సంబంధాలు ఉన్నాయి. దాని తర్వాత తర్వాత సీతక్క కానీ సీతక్క కానీ గండ్ర సత్యనారాయణ కానీ కడియం శ్రీహరి కానీ ఇలాంటి వాళ్ళతో కూడా మాకు సంబంధాలు ఉండే ఉన్నాయి కూడా. అయినా కానీ ఒక సీనియర్ నాయకుడు ఒక నలభై రెండు సంవత్సరాల జీవితకాలం మొత్తానికి నేను మొత్తం రాజకీయ పరంగా జీవితాన్ని అంకితం చేసిన. కానీ నేను ఆశించేది ఏంటంటే సముచిత స్థానమే కల్పించి మంచిగా నామినేట్ పోస్టులల్లో ఒక మంచి పదవి ఇస్తే బాగుంటుందని నా యొక్క రేవంత్ రెడ్డి గారితో నా ఆశ మీ BVR Tv ద్వారా తెలియపరచుకుంటున్నాను.
రైట్, మిమ్మల్ని ఎక్కడో కొంతమంది నాయకులు పక్కన పెడతా ఉన్నారనే ఒక టాక్ కూడా వస్తూ ఉంది. ఇది నమ్మొచ్చా? దీనిలో క్లారిటీ ఉందా? యాక్చువల్లీ ఉన్నదా?
ఉన్నది, ఉన్నది.
ఎస్, అంటే మీ కమ్యూనిటీ వాళ్ళే, ఎస్ మీ కమ్యూనిటీ వాళ్ళే మిమ్మల్ని పక్కన పెడతా ఉన్నారా?
అవును.
యా, ఫ్యూ వర్డ్స్ ఏం చెప్తారు?
అంటే నా కమ్యూనిటీ వాళ్ళు నన్ను పక్కన పెట్టిన కారణం కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఈయన ఎదిగితే ఏ గీన దగ్గర ఏమున్నది, ఎదిగితే మాకేం సాయం చేస్తాడు అని వాళ్ళకు భ్రమ, అంతే తప్ప. కానీ నేను ఇప్పుడున్న ముస్లిం కమ్యూనిటీ పరంగా, ముస్లిం యూనిటీ డెవలప్మెంట్ మూవ్మెంట్ పరంగా చర్యలు తీసుకున్నా. మొన్న రీసెంట్లీగా మన హన్మకొండ చౌరస్తా ఏనుగడ్డ స్థాపన, అది కార్పొరేషన్ పరంగా అక్కడ షెల్టర్ ఇద్దామని వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లో అది చేస్తే దాన్ని వ్యతిరేకించి దాని తర్వాత అవసరం ఉంటే ఇక్కడ తీసేయండి, యాభై లక్షలు వేరే దగ్గర అభివృద్ధి చేయండి అని చెప్పాను. మొన్న రీసెంట్లీ ఏనుగడ్డ మన ఏది కబ్రస్థాన్ ఉంది, కబ్రస్థాన్ కబ్రస్థాన్ అంటే ఈ పూల దుకాణం ఉంది కదా హన్మకొండ చూస్తా, పూల దుకాణం కూడా ఆక్రమించాలని కొంతమంది అక్కడ ఈ దేవాలయం ఉంది, దేవాలయాన్ని కొద్ది కొద్దిగా కొత్తగా సృష్టించి దాన్ని కబ్జా చేయాలంటే అక్కడ ఉన్న దా దాంతో డిఆర్ఓ గారు కానీ మన ఎంఆర్ఓ కానీ లేకుంటే పోలీసు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి అవి తీసేయడం జరిగింది ప్రస్తుతానికి. అక్కడ మాత్రం అయితే ఎలాంటిది మాకు అక్కడ జడ్జిమెంట్ అయింది, ఇది వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అని. వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అని జడ్జిమెంట్ అయినా ఆ జడ్జిమెంట్ కాపీని తీసుకుపోయి సీఏ గారు చూపెట్టారు.
రైట్, ఇప్పుడు నలభై మూడు నుంచి నలభై నాలుగు సంవత్సరాలు ఇంత సీనియర్ ఉంది మీకు, అంత అనుభవం ఉంది కదా. సో ఇంత అనుభవం ఉన్న మిమ్మల్ని పక్కన పెడతా ఉన్నారంటే మీలో ఏమన్నా లోపాలు ఉన్నాయా?
అంటే నా దగ్గర లోపం అయితే ఏం లేదు. ఎందుకంటే ఈరోజు రాజకీయ పరంగా ఎవరు డబ్బులు ఉంటే వాళ్ళు పదవులు.
సో మీ కాడ డబ్బులు లేవు,
పదవులు అది రాజకీయ పరంగా డబ్బులు లేవని నన్ను పక్కన పెడతాను తప్ప నా దగ్గర ఉన్న అనుభవం వాళ్ళ డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర లేవు. ఎందుకంటే కేవలం వాడుకున్నారు తప్ప బీఆర్ఎస్ పార్టీ ముస్లిమ్స్లకు వాస్తవానికి ఈరోజు జరుగుతున్న జూబ్లీ హిల్స్లో వాస్తవానికి ముస్లింలు అందరు కలిసి ఉన్న ఇప్పుడు ఏమన్నారు అక్కడ రేవంత్ రెడ్డి గారు ఒకటే ముచ్చట అన్నారు, కాంగ్రెస్ అయితే కాంగ్రెస్ అయితే ముసల్మాన్ హై, ముసల్మాన్ అయితే కాంగ్రెస్ है बोल के बोले, मगर वो गलत गलत बात है वहाँ पे.
ఓకే, అంటే దీని తెలుగులో అర్థం
అర్థం అసలు కాంగ్రెస్ ఉంటేనే ముస్లిమ్స్ ఉన్నట్టు, ముస్లిం ఉన్నంటేనే కాంగ్రెస్ ఉన్నట్టు అని ఆయన వర్షన్ ఉండే. కానీ దాన్ని వ్యతిరేకించి కాంగ్రెస్ లేకుంటే ముస్లిం లేకుంటే కాంగ్రెస్ లేదా, కాంగ్రెస్ అసలే కాంగ్రెస్ అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది.
అవును, మీ మీ అవును ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి కొంతమంది ముస్లిం నాయకులు నాతో చెప్పడం జరిగింది, రేవంత్ రెడ్డి గారు ముస్లిం కమ్యూనిటీ పైన అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి.
వాస్తవానికి
ఇదే మీద ఇది నిజంగా అనుచిత వ్యాఖ్యనా?
అవును,
మీరు ఒక ముస్లిం కమ్యూనిటీగా చెప్పండి.
అనుచిత వ్యాఖ్యం వాళ్ళు వినే అర్థం చేసుకునే దాంట్లో అది ఉన్నది కరెక్టే, దాంట్లో తప్పే ఉన్న.
రేవంత్ రెడ్డి గారు చెప్పింది కరెక్టా?
ఆయన ఆయన ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి మినిస్టర్లు ఇచ్చిండ్రు, ఎంపీలు ఇచ్చిండ్రు, వీళ్ళొచ్చి వీళ్ళు వచ్చి ఎన్ని రోజులు కల్కే పానీకి ఆజ్కే పౌదే, కల్కే పానీకే ఆజ్కే పౌదే, ఈయన ఆకే హో బీస్ సాల్నే హువా కోసా.
తెలుగులో చెప్పండి దాన్ని.
నిన్నటి వానకు ఇవాటి మొక్క ఏది బీఆర్ఎస్ పార్టీ. ఈ ఇరవై సంవత్సరాలలో వీళ్ళు ఇచ్చింది ఏంది, మేము తీసుకున్నది ఏంది ముస్లింలు? మేము కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక మినిస్టర్ ఇచ్చిండ్రు, ఎంపీలు ఇచ్చిండ్రు, ఎమ్మెల్యేలు ఇచ్చిండ్రు, ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు, చీఫ్ మినిస్టర్ కూడా చేసిండ్రు. చేసిన దాఖలాలు ఉన్నాయి. కావాలంటే వాళ్ళ ప్రూఫ్తో సహా ఉన్నది. వీళ్ళు చేసింది ఏమన్నా తెలంగాణ రాగానే సోనియమ్మ దగ్గర పోయి కాలు మొక్కి అమ్మ నువ్వు చేరుకుంటే నువ్వు వల్లనే ఈ మాకు తెలంగాణ వచ్చింది అని చెప్పి కేసీఆర్ మొత్తం ఫ్యామిలీని తీసుకుపోయి కాళ్ళ ముంగడేయలేదా? సెక్యులర్ పార్టీ నీది? సెక్యులర్ పార్టీ కాదు, సొంత పార్టీ. నువ్వేమన్నావు తెలంగాణ రాకముందు నాది ఉద్యమ పార్టీ అన్నావు, తెలంగాణ వచ్చే పక్కా నాది రాజకీయ పార్టీ అన్నావు. ఎక్కడ నీ మాట మీద నీకే నమ్మిక లేదు. వస్తాను
సరే సార్, ఇప్పుడు ఇవన్నీ కాదు, మీకు ఏదో ఒకటి ఖచ్చితంగా సముచితమైన ఒక పదవి యా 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 మీకు ఇస్తారని చెప్పేసి నాయన గారు అంటున్నారు.
పదవి మాత్రం అయితే
ఇన్ కేస్ మీకు కనుక రాకపోతే, ఇన్ కేస్ రాకపోతే ఏంటి మీ మీ స్టాండ్ ఏంటి యాక్చువల్లీ?
ఇన్ కేసు రాకపోతే మాకు సంబంధించింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని వినతి వినతి పెడతాం, చెప్పుతాం, ఉన్న శాస్త్రజ్ఞులు చెప్తాం, మాకున్న పదవులకు మాకు సముచిత న్యాయం చేయాలని చెప్తున్నాం. వాళ్ళు ఇయ్యకుంటే ఇచ్చేంతవరకు వెయిట్ చేస్తాం, ఇచ్చే ఇంత ఇచ్చేంతవరకు వెయిట్ చేద్దాం.
ఇచ్చేందుకు వెయిట్ చేస్తారా? అంతేగాని వేరే అంతే అంతేగాని వేరే పార్టీకి అయితే వెళ్ళారా?
మేము ఎందుకు ఎందుకు వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి? కాంగ్రెస్ పార్టీ మాకు ఇయ్యనప్పుడు కదా మేము వెళ్ళేది.
అంటే మీరు టీడీపీ నుంచి కాంగ్రెస్కి వచ్చారు కాబట్టి మరలా కాంగ్రెస్ నుంచి వేరే ఇతరత్ర పార్టీకి ఏమైనా జంప్ అయ్యే
ఇతర ఇతర పార్టీలో పోయేందుకు ఛాన్స్ ఉండే. అట్లా కూడా పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. ఉద్యమ మన ఉద్యమ పార్టీ అని కాకుండా రాజకీయ పార్టీ అని మేము కూడా పోయి ఏదైనా పదవి ఇస్తా అంటే మేము పోకపోతాం. కానీ అక్కడ మనసు ఒప్పక మనసు ఒప్పక బీఆర్ఎస్ పార్టీలో ఒప్పక మేము పోలే.
ఉమ్. ఉమ్. నాయిని రాజేందర్ రెడ్డి గారికి మీరేమన్నా విని వినిపించుకోవాలనుకుంటున్నారా?
నాయిని రాజేందర్ రెడ్డి గారు is a best administrator.
ఆ.
ఇప్పుడు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు, అందరినీ కలుపుకొని పోతాళ్ళు.
ఆ. ఆ.
అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని వర్గాల వారికి, అన్ని సంఘాల వారికి కలుపుకొని వాళ్ళు బయలుదేరుతున్నారు.
ఉమ్.
మొన్నకి మొన్న మళ్ళీ డిసిసి చే ప్రెసిడెంట్గా అవకాశం కోసం సెంట్రల్ కమిటీ వచ్చింది. సెంట్రల్ కమిటీ కూడా మేము చెప్పినాం, ఒకవేళ రాజేందర్ రెడ్డి గారు అధ్యక్ష పదవి నాకు వద్దు అంటే వారు ఎవరు సూచిస్తారో వాళ్ళు చేయమని చెప్పినాం.
ఓకే, అంటే అందులో అందులో మీరు ఉన్నారా ఏంది? కొంపదీసి అక్క అధ్యక్ష పదవిలో మీరు ఉన్నారా ఏంది?
ఏది నేను నేను పోయి మైనార్టీ పరంగా మాకు ఇయ్యని నేను అడగలే.
ఉమ్.
ఆయనే ఎవరు ఇష్టం ఉంటే ఎవరు మంచోళ్ళు, ఎందుకంటే ఆయన సీనియర్ మోస్ట్, ఇంతకుముందు అధ్యక్షులు చేసిండు, ఏది మన జిల్లా డిసిసిగా కాంగ్రెస్ అధ్యక్ష చేసిండు.
ఉమ్. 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 ఉమ్.
చేసిన తర్వాత ఆయన మంచి ఎవరో చెడు ఎవరో ఆయన కొద్దిగా గుర్తుంటుంది.
ఉమ్.
కాబట్టి ఆయన ఏ వర్గానికి మంచిగానో ఆయనకి ఇయ్యని పక్షాల నాకు వద్దన్నప్పుడు ఆయన ఎవరు సూచిస్తారో వాళ్ళ వాళ్ళతో మేము కలిసి పనిచేస్తాం.
ఓకే, సో ఇప్పుడు మీరు మొత్తానికి అయితే మీకు ఏమైనా పదవి ఇచ్చినా ఇవ్వకున్నా కాంగ్రెస్లోనే ఉంటారు, ఇదేనా?
అదే మా స్టాండ్.
వేరే స్టాండ్ మరి వేరే పార్టీకి చెప్పండి.
మా వేరే పార్టీకి పోయే ఆలోచన లేదు.
ఉమ్.
వేరే పార్టీలో పోవాలంటే కూడా బీజేపీ ఉన్నది.
ఉమ్.
బీజేపీ మతతత్వ పార్టీ, కేవలం మతం కోసమే ఆ పార్టీ తయారైంది.
ఉమ్.
మేము ముస్లిమ్స్లో పోయి దాంట్లో ఆ పార్టీతో కలిసి మేము పని చేయలేం. ఎందుకంటే మా వాళ్ళని అన్యాయం చేసినట్టే తప్ప దాంట్లో పోతే వేరే ఏం లేదు. ఇక బీఆర్ఎస్లో బీఆర్ఎస్ సంగతి ఏమున్నది, పార్లమెంట్లో డి డిచ్ కొట్టింది, మొత్తం పార్లమెంటు సీట్లన్నీ పోయినాయి.
ఉమ్.
అసెంబ్లీ ఉన్నది, అసెంబ్లీ మొన్న అసెంబ్లీలో కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు. దాని కాదు ప్రజలందరూ కలిసి బాబు నువ్వు వద్దు, నీ మీ ప్రజలతోని వచ్చిన ప్రభుత్వాన్ని మీరు ఎన్ని రోజులు పనిచేసారు, కొన్ని రోజులు మీరు పక్కకు ఉండండి, అందుకోసం మేము కాంగ్రెస్ ఎన్నుకుంటాను, కాంగ్రెస్ తీసుకొచ్చుకొని మేము పనులు చేసుకుంటాం, అవసరం పడ్డప్పుడు మీకు మళ్ళీ పిలుస్తామని చెప్పింది.
ఉమ్. ఉమ్. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.